ఓటమి భయంతోనే సీఎం జగన్ పాలనపై చంద్రబాబు తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు ఏపీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు. సీఎం జగన్ చేపట్టిన సంక్షేమ పథకాలు కూటమి నేతలకు మింగుడు పట్టం లేదన్నారు. చంద్రబాబు సభలకు ప్రజలు ఎవరూ రావడం లేదన్నారు కారుమూరి. ఈ నెల 15న భీమవరంలో సీఎం జగన్ నిర్వహించే మేమంతా సిద్ధం సభకు సంబంధించి వైసీపీ నేతలు సమీక్ష నిర్వహించారు. జగన్ చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలే 175 స్థానాల్లో తమ అభ్యర్థుల విజయానికి పునాదన్నారు.
ఫేక్ ఏదైతే వాళ్ళు ఆరోపణలు చేస్తారో ఆయన సమర్థతను ఎదుర్కోలేక, ముఖ్యమంత్రి గారు చేసిన కార్యక్రమాలని డైజెస్ట్ చేసుకోలేక, ఆ ప్రజలకి జరుగుతున్న మేలుని వాళ్ళు ఆ విషయాన్ని కూడా వాళ్ళకి డైజెస్ట్ చేసుకోలేక కడుపులో ఓ బగబగ మండిపోతూ ప్రజలకు జరుగుతున్న న్యాయాన్ని తట్టుకోలేక నోటుకొచ్చినట్టు అబద్ధాలు ఆడుతూ అనేక హామీలు ఇస్తూ మరి ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఎక్కడా కూడా ప్రజలు వాళ్ళ మాటల మీద విశ్వాసం చూపించట్లేదు. ఎక్కడా కూడా వాళ్ళ సభలకి జనాలు రావట్లేదు. దాంతో వాళ్ళకి అర్థమైపోతూ ఉంది.